కొన్ని పిల్లలు కొని ఉన్నాం, అన్నగారితో మాట్లాడదాం మనం. వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా కలిసారు. జర బాజు కాజా తుమే బాజు తుమే బాజు దూరం బాజు కాదు. సో ఎలా కొన్నారు, ఎన్ని పిల్లలు కొన్నారు, ఏం బేరం పడింది అనేసి అడిగి తెలుసుకుందాం. సో నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ఈ వీడియోస్లో చెప్పకూడదు. ఏంటంటే బేరం మాట్లాడేటప్పుడు ముందుగా మీరు నాకు చెప్తే ఈ ధర కావాలనేసి చెప్తే నేను దాన్ని బట్టి మాట్లాడతాను. సో ఇలాగ చాలాసార్లు జరిగి ఉన్నాయి సంతలో. ఏమంటే అక్కడ నాకంటే ముందు బేరం చెప్పేయడం లేదా ఇంకొకటి చాలా జరిగి ఉన్నాయి అలాంటివి. ఒకసారి అన్నగారిని అడుగుదాం. సలాం అలైకుం భాయ్, క్యా నామ్ బతాయా?
వాలేకుమ్ సలాం భాయ్. మస్తాన్.
మస్తాన్ భాయ్. సలాం అలైకుం భాయ్, క్యా నామ్ బతాయా?
వాలేకుమ్ సలాం భాయ్. ఖాజాపేట్.
ఖాజా పీర్. ఎక్కడి నుంచి అన్నా మనం?
నంద్యాల డిస్టిక్, వెలుగోడు మండలం.
నంద్యాల డిస్టిక్ వెలుగొండ నుంచి, వెలుగోడు మండలం.
వెలుగోడు మండలం.
సో ఎన్ని పిల్లలు కొన్నామన్నా ఈరోజు మనం?
2 తక్కువ 40.
38 పిల్లలు అనేటివి కొని ఉన్నాం. వాటి వయసు ఎంత ఉండొచ్చు మీ అంచనా ప్రకారం?
3.5 4 నెలలు.
3.5-4 నెలల పిల్లలు అనేటివి ఉంటాయి ఇవి. సో మనం కొన్న ధరలు ఎలా ఉన్నాయన్నా, అంటే యావరేజ్ ఎంత పడి, ఎక్కువ అంటే ఎంత పడింది?
రీజనబుల్గా 7,000 యావరేజ్ పడి ఉండొచ్చు.
రీజన్ 7,000 అనేది ఈచ్ వన్ పడింది. సో 3 బ్యాచ్ల కింద కొన్నామా?
మూడు సార్లు.
సో చివరి బ్యాచ్ వచ్చేటప్పటికి <laughs> 10,500 అనేది పడింది, అది చిన్న బ్యాచ్. సో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మందే అన్న,
మనదే ఫెయిర్ తెచ్చు.
మీదే బండి వచ్చేటప్పటికి. సో మార్కెట్ బార్గెన్, అదే మార్కెట్లో ధరలు చెప్పడం ఎలా చెప్తున్నారన్నా?
చాలా హై చెప్తున్నారు, చాలా ఎక్కువ చెప్తున్నారు.
చెప్పడం అయితే చాలా పైకే చెప్తున్నారు. సో మనం నిలబడి బేరం చేసుకోవాలా?
బట్టి ఉంటుంది.
అవును. సో మనం నిలబడి బేరం చేసుకోవాలా? మనం బేరం చేసిన ప్రతి బ్యాచ్ అవతల వాళ్ళు అడిగిన దానికంటే ఒక 200-300 తక్కువకే కొని ఉన్నాం మనం, ఎక్కువైతే కొనలా. సో అలా ఉందండి. సో పిల్లలు ఆల్రెడీ మీరు చూసింటారు, ఒకసారి చూపించుకొని వస్తాను నేను. మంచిదన్నా. సో చూడొచ్చు మీరు, చిన్న పిల్లలే మనం కొనింది, సన్న పిల్లలు కొన్నాం. సో అన్ని రీజన్గానే పడినాయి బ్యాచ్ వచ్చేసి. సో చివరి ఒక్క బ్యాచ్ వచ్చేసి 10,500కి కొన్నాం. మిగతా అన్నీ కూడా అవతల వాళ్ళు కొన్న దానికంటే ఒక 200-300 తక్కువ చేసే కొన్నాం, కానీ అవతల వాళ్ళు చెప్పిన దానికంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టలేదు. పర్వాలేదు, బాగానే వచ్చింది బ్యాచ్ వచ్చేటప్పటికి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో పొట్టేల పిల్లల ధరలు ఎలా ఉన్నాయి ఏందనే విషయాలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈరోజు ఫుల్ వర్షం అన్నమాట. 2 గంటల నుంచి గూడూరులో లేదు వర్షం, సంతలో లేదు. మా పల్లెల్లో నాయుడుపేట కాడి నుంచి నెల్లూరు దాకా ఫుల్ వర్షం. రాత్రి 2 గంటల నుంచి భలే వర్షం పడింది అనమాట. అసలు బయటికి రాలేకపోయినాం. నేను సంతకు రావడం కూడా 7 గంటలకి 6:40కి అట్లా వచ్చాను.
ఈరోజు మార్కెట్లో మొత్తం ఇలాంటి పెద్ద పిల్లలు ఎక్కువ ఉన్నాయి. అంటే 6 నెలలు 7 నెలలు అలాంటి పిల్లలు ఎక్కువ ఉన్నాయి. 4 నెలలు 3 5 నెలల పిల్లల బ్యాచ్లు చాలా తక్కువ వచ్చున్నాయి. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క బ్యాచ్ నేను అడిగేస్తున్నాను, ఎందుకంటే టైం 8 అవుతుంది, ఇప్పుడు 8 చిల్లర అయింది. సో అందుకనేసి లేట్గా తీసాం. మేము కూడా కొద్దిగా బేరాలు చేస్తూ ఉన్నాం, అలాగే పిల్లలు కూడా ఎతుకుతూ ఉన్నాం. సో దానివల్ల ఏంటంటే మనం కొద్దిగా లేట్గా తీస్తున్నాం వీడియో. సో ఈ బ్యాచ్ వచ్చేసి 21,000 మీద ఫైనల్గా ఆగిపోయింది. నేను 18,500 మీద వచ్చి ఆగిపోయినాను. సో ఒక 22 కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుంది. నేను 18,000 18,500 पे मैं रुक जाक है. अब एक 500 भी डालेंगे इस पे मुश्किल नहीं है, మీకు 500 కూడా వేయవచ్చు. వీళ్ళు ఏమంటే 21,000 మీద ఆగిపోయినారు, కొనేవాళ్ళు ముందుకు పోవటం లేదు.
30 కేజీ తక్కువ రావు. కాటా కావాలంటే పెట్టు,
చూస్తున్నారు కదా, కాటా కావాలంటే పెట్టు, 30 కేజీలు తక్కువ రాదంటున్నారు.
ఇస్తాము.
సో నా ఎస్టిమేషన్ ఏంటంటే తక్కువలో తక్కువ 22 కేజీలు అనే లైవ్ వెయిట్ అనేది ఉంటుంది అనేసి నేను అంటున్నాను.
400 లెక్కన వేసుకో, పేమెంట్కి ఇచ్చేస్తా.
సో ఈ బ్యాచ్ వచ్చేసి 19,000 మీద చెప్తున్నారు. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది కూడా మనకు 18-19 కేజీలు దాకా ఉంటుంది. 19,000 మీద బ్యాచ్ ఇది చెప్తా ఉన్నారు బేరం వచ్చేటప్పటికి 19,000 మీద. సో కెమెరా క్వాలిటీ లేదనేసి లాస్ట్ వీక్ తీయలేదు. ఈ వారం కూడా ఇదే కెమెరాతో తీస్తున్నా, ఎందుకంటే మన శాంసంగ్ వచ్చేసి సర్వీస్కి ఇచ్చున్నాను, అది రావడం కొద్దిగా టైం పడుతుంది. సో ఈ బ్యాచ్ వచ్చేసి 40 చిల్లర ఉన్నాయి ఇవి.
34.
34ఏనా? 34 పిల్లలు ఉన్నాయి ఇవి. ఇది దీనికి బేరాలు అయితే పడతా ఉన్నాయి చాలాసేపటి నుంచి, కానీ తెగటం లేదు. బేరాలు పడుతున్నాయి, తెగటంలా. సో ఇది ఫైనల్గా వచ్చేసి వీళ్ళు 20,000 మీద భర్తీ మీద ఆగిపోతున్నారు, కిందకనేది రావటం లేదు. 20,000 पे ఫైనల్ రుక్ జాకే హై, ఇస్సే నీచే నహీ ఆ రహే. మనం కూడా అడగాల్సిన కాడికి అడిగి వదిలేసాం, కానీ ఇవ్వటం లేదు. ఇది వచ్చేసి మనకు 20,000 మీద భర్తీ మీద ఆగిపోయినారు బ్యాచ్. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, 54 పిల్లలు ఉన్నాయి ఇవి. సో ఈ పిల్లలు 54 పిల్లలు ఉన్నాయి, 54 నెంబర్స్ అనేవి ఉన్నాయి ఇవి. సో దీనికి కూడా బేరం అడిగేసాం మనం. సో వాళ్ళు వచ్చేసి నాకు చెప్పిన బేరం ఫైనల్గా 20,000కు ఫైనల్ బేరం చెప్పినారు, 54 పిల్లలు. నేను 17,500కి అడిగాను, కానీ సెట్ కావటం లేదు ఇది. సో 17,500 पे मैं पूछ चुका हूँ, 20,000 पे फाइनल ये బ్యాచ్ కా దామ్ బతా రే. అన్నీ చూపిస్తానండి. ఈరోజు పెద్ద పిల్లలు ఎక్కువ ఉన్నాయి. సో వీళ్ళు కూడా అదే బేరానికి అడుగుతున్నారు, కానీ వీళ్ళు 20,000 కంటే కిందకి ఇవ్వను అంటున్నారు. బ్యాచ్ వచ్చేటప్పటికి 20,000కి కింద ఇవ్వలేను అంటున్నారు. నేను అడిగిన ధరకే వీళ్ళు కూడా అడుగుతా ఉన్నారు. సో చూద్దాం మనం ఎంత తగ్గుతుందో. 17,500కి అడుగుతున్నారు దీన్ని కూడా. సో మన బ్రదర్కి కర్నూలు నుంచి వచ్చినారు, ఒక 10 పిల్లలు ఇప్పించాను, ఇంకొక 30 పిల్లలు ఇప్పించాలా. 13,700కి ఇప్పించాను, అది కూడా చూపిస్తాను బండిలో మీకు తర్వాత. సో చూద్దాం ఎంత అవుతుందో. సో వెనకాల బ్యాచ్ ఒకటి ఉంది, ఇది కూడా అడిగాను నేను.
సో ఈ బ్యాచ్లో పిల్లలన్నీ చాలా బాగున్నాయన్నమాట. మార్కెట్ మొత్తంలో ఒక 2 బ్యాచ్లు వచ్చినాయి పిల్లలు బాగుండేటివి, దాంట్లో ఇది ఒకటి అనమాట. పిల్లలు వచ్చేసి మంచిగా ఉన్నాయి పిల్లలు. సో జంపులు జాళ్ళు అంతా బాగున్నాయి, కానీ ధర విషయానికి వచ్చేటప్పటికి తెగలేదు. ఇది కూడా పిల్ల బాగుంది పెడదాం అనేసి వచ్చారు, కానీ తెగటంలా. సో వీళ్ళ బేరం వచ్చేసి ఫైనల్గా ఒక 19,000 దాకా ఆగిపోయి ఉన్నారు. మనం వచ్చేసి 16 దాకా అడిగి వదిలేశారు వీళ్ళు. సో సెట్ కాలేదు ఇది. సో 19,500 पे 19,000 पे फाइनल प्राइस रुक के है ये। जो खरीदार पूछने का दाम है कि 16,000 पे पूछ के रुक के है। బచ్చా అచ్చా హై. దీని లైవ్ వెయిట్ బరువు చెప్పడం కంటే కూడా పిల్ల క్వాలిటీ గురించి మాట్లాడుకోవచ్చు, చాలా బాగుంది ఇది. సో 19,500 మీద ఈ బ్యాచ్ ఆగిపోయింది. ఇదిరే చూదా. సో ఈ బ్యాచ్ వచ్చేసి 44 పిల్లలు ఉన్నాయి ఈ బ్యాచ్. సో 3-4 నెలల పిల్లలు ఉంటాయి. మధ్యలో వచ్చేసి ఒక 4 పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి. నిలబడుకున్న వాళ్ళ ఎర్ర రంగులు వేసిండే పిల్లలు పెద్దవి ఉన్నాయి. సో ఈ బ్యాచ్ని అడిగాను నేను ఈ కర్నూలు వాళ్ళకి, నిలబడి ఉంటే వాళ్ళకి అయిపోయి ఉండేది. 3, 4, 5 నెలల పిల్లలు ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. 3 నుంచి 5 నెలల పిల్లలు ఉన్నాయి. 13,700కి నేను అడిగేశాను. ఇది 13,700 పే my పూచికాము అయిపోయి ఉండేది. 13,700 కానీ 14,000 కానీ అయిపోయి ఉండేది. కానీ వాళ్ళు నిలబడలా, కొనేవాళ్ళు నిలబడలేదు, అమ్మేవాళ్ళు కూడా ఇవ్వాల ఆ టైంలో. తర్వాత టైం పోయినాక ఏంటంటే వీళ్ళు వచ్చి అడిగారు నేను ఇచ్చేస్తాను అనేసి. అప్పటికి ఆ లోపల ఆ బులుగు టీ షర్ట్ వేసుకున్న వాళ్ళు అన్న అక్కడ వాళ్ళకి 10 పిల్లలు ఇప్పించేశాను నేను. అందువల్ల ఈ బ్యాచ్ ఆగిపోయింది. 13,700 పే ఇస్కా ఫైనల్ దామ్ హో చుకా హై. మళ్ళీ ఇప్పుడు బేరం చెప్తున్నారు, ఎంత అడుగుతున్నారో చూద్దాం, ఎంత చెప్తున్నారు వీళ్ళు. చెప్పడం అయితే 16,500 చెప్పారు. నేను 13,000 కాడి నుంచి అడిగి 13,700 కాడికి వచ్చి ఆగిపోయినా. అన్నా కొన్నారా? ఎంత పడిందన్నా?
13,000.
13,000 జత, 13,000 పేరు. 13,000 మీద అన్నగారు కొని ఉన్నారంట. ఒక 5 పిల్లలు కొన్నారు. ఎక్కడన్నా? కాపులూరు. ఓకే అన్నా, అయిపోయిందన్నా. నేను ఇంత.
యూట్యూబ్ మంది ఏంది?
సో ఇది ఇప్పుడు వచ్చేసి చాలా పైకి వెళ్తుంది, అమ్ముడుపోతుంది. అంటే వీళ్ళకి మంచి ధర వచ్చినట్టే. మనం అడిగింది వీళ్ళు ఇప్పుడు అడుగుతూ ఉండేదానికి చాలా తేడా ఉంది. సో చూద్దాం ఎంత అడుగుతున్నారు, నేను వినిపిస్తాను. నేను 13,700 అడిగాను, అయిపోయేటట్టుగానే ఉండింది ఇది. ఇప్పుడు ఎంత అడుగుతున్నారో చూద్దాం. సో ఈ బ్యాచ్ కూడా 14,200 అనేది చెప్పినారు. పిల్లలు అయితే ఇక్కడి నుంచి బాగున్నాయి. ఒక 3 పిల్లలు సన్నాలు ఉన్నాయన్నమాట. సో 14 పిల్లలు ఏమో ఉన్నాయి. ఇవి 14,200 అనేది చెప్పినారు ఫైనల్ బేరము. సార్ ఆస్కింగ్ ప్రైస్ ఒక 1000 రూపాయలు తగ్గేసి అటు ఇటుగా వచ్చేస్తుంది. మేము 12,500 అడిగి ఉన్నాం. ఇవి 12,500 పే పూచికే 12,500 అడిగాం. 13,000కు అలా వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. అడుగుదాం, ఇంకా లాగి చూద్దాం. సో ఇక్కడ ఒక బ్యాచ్ చూసి రమ్మని చెప్పి అన్నను పంపించాను. ఏరీనా ఇక్కడే ఉన్నాడు.
సో ఈ బ్యాచ్ కూడా ఇందాక అడిగాం మనం. సో మనం అడిగిన ప్రైస్కి ఈ పిల్ల బాగుంది, కానీ వాళ్ళు చెప్పింది నేను చెప్పేది కూడా ఏంటంటే పిల్ల బాగానే ఉంది కానీ కొమ్ము కొట్టుంది, కానీ ఏజ్ ఎక్కువ ఉంది, బరువు తక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇది వయసు ఉంది కానీ వయసుకు తగ్గట్టు బరువు లేదు అన్నట్టుగా కనిపిస్తుంది ఇది. సో అందువల్ల దీన్ని రిజెక్ట్ చేశారు మన వాళ్ళు వద్దని చెప్పి. 13,000 చిల్లరగా అడిగాం మేము దీనికి. సో ఇప్పుడు రెండు పిల్లలు తీసేసి 13,500కి బేరం అనేది ఉందన్నమాట. 13,500. हाँ दाम सरकता है, हमें जाना अच्छा ना, हमें उन्हें चल गए तो हमें जाएंगे. 13,500 మీద ఇది ఫైనల్ బేరం వచ్చి ఆగి ఉంది. ఇప్పుడు ఒక రెండు పిల్లలు తీసేసి పొద్దున నేను ఇంకా కిందకే అడిగాను అనుకుంటున్నాను దీన్ని. సో ఈ బ్యాచ్ కూడా అంతే అడుగుతున్నారు, 13,000 దాకా. చూద్దాం. ఇది కూడా 13,700 మీద వచ్చి ఆగిపోయింది బేరం వచ్చేసి. అన్ని 14 పిల్లలు దాకా ఉన్నాయి. 13,700 మీద లైవ్ వెయిట్ అదే 13 కేజీలు 14 కేజీలు ఉంటుంది. 13,700 మీద 13,700 पे रुके है ये బ్యాచ్. పూచింగే క్యా దామ్ పే హోతాకి. మనమే అడగాలనుకుంటున్నాం దీనికి. మేము 13,000 అడుగుదాం అనుకుంటే ఆయన అక్కడికే ఆగిపోయి ఉన్నాడు. ఏం చెప్తాడో చూద్దాం ఏమవుతుందో ఇది. సో 13,300 మీద ఫైనల్ అయిపోయింది ఈ బ్యాచ్ మన అన్నగారి కోసంగా. 13,300 మీద బ్యాచ్ వెళ్ళిపోయింది. సో మన బ్రదర్ కర్నూలు నుంచి వచ్చున్నారు. బ్యాచ్ వచ్చి ఎత్తినాక తర్వాత మళ్ళీ వచ్చి కలుస్తాను. సో అన్నగారు కొని ఉన్నారు ఇది 13,000. అన్నతోటి ఫైనల్గా మాట్లాడిస్తాను ఎన్ని పిల్లలు కొన్నాను అనేది. సో ఇది 13,200కి 300కి అయింది. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 13,700కి అయింది. సో మిగతా చూపిస్తాను నేను మీకు. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి 17,000 16,000 చిల్లర చెప్తున్నారు. ఇదేంటంటే ఈ బ్యాచ్ వచ్చేసి డైరెక్ట్గా రైతు దగ్గర నుంచి వచ్చింది ఈ బ్యాచ్. డైరెక్ట్గా రైతు కాడి నుంచి వచ్చిందనమాట ఇది. అంటే ఇక్కడ ఉండే పిల్లలు ఆల్మోస్ట్ మీకు తెలుసో తెలియదో, ఈ సంతలో 1000 పిల్లలు ఉంటే 1000 పిల్లలు కూడా అక్కడ ఇక్కడ ఇక్కడ కొనేసి తీసుకుని వచ్చినట్టు ఉంటాయి, అక్కడ రెండు అక్కడ రెండు. కానీ ఈ బ్యాచ్ మాత్రం ఒకే రైతు ఇంటికాడ నుంచి వచ్చిన పిల్లలు అనమాట ఇవి. సో అది నలిగి ఉండేది కొద్దిగా కనిపిస్తూ ఉంది. పిల్ల బాగుంది, అన్ని రకాలుగా వీళ్ళు నలిగిపోయి ఉంటారు. ఇప్పుడు పిల్లలు బాగుంటాయి. ఇక్కడ తీసుకుని పోయినాక మనం సెట్ చేసుకోవాలా, అంతే పరిస్థితి. వీళ్ళు నలగాల్సింది చేయాల్సింది మొత్తం వీళ్ళు పడి ఉంటారు, ఆ కష్టాలు మొత్తం వీళ్ళు పడేసి ఉంటారు. సో 16.5 చెప్పింది, ఎంత? 17,000 చెప్పింది.
17.5 చెప్పిన 17,000 మంది ఇచ్చేస్తా.
17.5 చెప్పి 17,000కి ఇచ్చేస్తామంటున్నారు. సో ఈ బ్యాచ్ మొత్తం ఆల్రెడీ నలిగిపోయి వచ్చిందనమాట. ఇంకా మనం తీసుకుని పోయేసి నీట్గా సెట్ చేసుకుంటే ఇంకా ఆగిపోతాయి. ఇంకా బరువు పెరగడమే దీని పని. ఇంకా సంతకు వచ్చే పిల్లలన్నీ ఆల్మోస్ట్ ఇలాగే వస్తాయి. ఒక 3 నెలల దాకా ఇలాంటి పిల్లలే వస్తాయి. అంటే జనవరిలో కొన్నాటివి, ఫిబ్రవరిలో కొన్నాటివి, ఈ పిల్లలన్నీ ఏంటంటే ఇప్పుడు రిటర్న్ వస్తూ ఉంటాయి మళ్ళీ ఇప్పుడు మార్కెట్కి.
సో ఫోన్లో క్వాలిటీ లేదండి, క్లారిటీ లేదు. ఒక 2 వారాలు మీరు అడ్జస్ట్ చేసుకోక తప్పదు, ఎందుకంటే మన ఫోన్ ప్రాబ్లంలో వచ్చి ఆగిపోయి ఉంది. సర్వీస్ సెంటర్లో ఇచ్చున్నాను, అది వచ్చేస్తుంది త్వరలోనే. ఏం మళ్ళీ 23 24 చెప్పిందా?
ఎంత చెప్పినా అడిగేవాడు లేరు ఈరోజు.
ఈరోజు ఎవరు లేరు. అదే ఎంత చెప్పి ఉండేది అంట, 24?
ఎంత చెప్పేదానికని చెప్పినా 30 ఏళ్ళ కాడి నుంచి వస్తా ఉన్నా వెనక్కి.
సో 24,000 ఏమో చెప్పారు పొద్దున. ఇది ముందర తాడు వచ్చేటప్పటికి ఒక 18 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంటుంది. సో వెనకాల తాడు వచ్చేటప్పటికి ఒక 8 పిల్లలు 30 కేజీలు దాకా ఉంటాయి, మిగతా 22 కేజీలు అట్టా లైవ్ వెయిట్లో ఉంటాయి అవి. సో 24,000 ఏమో చెప్పారు ఈ బేరం. చూస్తున్నా అన్న. ఆ 8 పిల్లలు 30 కేజీలు దాకా ఉంటాయి ఇవి. సో
38.
సో 24,000 ఈ బేరం అనేది చెప్పినారు ఇది. సో ఇది కూడా 21,000 ఏమో చెప్పారు ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. ఈరోజు చెప్పినవన్నీ కొద్ది పైకే చెప్పినారు. 21,000 ఏమో చెప్పారు ఈ బ్యాచ్. పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి, కొనుగోలు లేదు ఇప్పుడు దాకా. 9 దాకా వస్తుంది టైం, 8 చిల్లరకు స్టార్ట్ చేశాను వీడియో, 9 కావస్తుంది. కొనుగోలు లేదు, అమ్మకాలు లేవు, అయినా కానీ ధరలు ఏం దిగటం లేదనమాట ఈ పెద్ద పిల్లల విషయానికి వచ్చేటప్పటికి. సో పిల్ల వయసు తక్కువ ఉంది, 21,000 అనేది చెప్పినారు. ఇది 21,000 ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఏడా ఆయన ఉంటే ఇంకోసారి కూడా అడుగుతాను, ఎటు వెళ్ళిపోయాడు కనిపించటం లేదా. 21,000కి ఇది చెప్పి పెట్టి ఆగిపోయినారు. సో మన వెనకాల ఒక బ్యాచ్ ఉంది, ఈ పిల్ల బాగుంది. మనం 16,000కేమో అడిగాము ఇది, కానీ నేను 16,000కి అడిగాను, కొనేవాళ్ళు ఇంకా తక్కువగా అడిగారు. పిల్ల అయితే బాగుంది. ఇది ఎంత చెప్పినారు అది?
18 చెప్పి
18.5. పొద్దున ఇంకా ఎక్కువ చెప్పినట్టున్నారు, 19.5 ఏమో చెప్పినట్టున్నారు. నేను 16కి అడిగాను, పిల్ల బాగుందనేసి అడిగా. కానీ కొనేవాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ ఒక 3 పిల్లలు తక్కువ చూపించారు, అక్కడ ఒకటి చూపించారు, అవి చూపించి ఎక్కువ ఉన్నాయిలేనా వద్దులే అనేటట్టుగా మాట్లాడారు. పిల్ల ఇది కూడా బాగుంది. ఒక 3 బ్యాచ్లు వచ్చాయన్నాను కదా పిందాక, మంచిగా ఉండే పిల్లలు, దాంట్లో ఇది ఒకటి అన్నమాట. సో చూస్తున్నారు కదా, పిల్ల అయితే బాగుంది ఇది. సో పిల్ల ఎందుకు బాగుందంటే ఇటు చూడండి మీరు, ఇటు జాళ్ళు చూడండి ఎలా ఉన్నాయి పిల్లలు. సో ఇది కూడా ఈ కట్టలో కూడా మీరు గమనిస్తే 4 బ్యాచ్లో 3 బ్యాచ్లో కలిసి వచ్చిన పిల్లలు ఇవి కూడా. సో 18.5 చెప్పినారు ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి, మనం 16 దాకా అడిగాం దీన్ని. పిల్ల అయితే బాగుంది. ఇట్లా చూడండి మీరు, పిల్ల మీకు కనిపిస్తుంది. ఇలా చూడండి ఎంత జాళ్ళు ఉన్నాయో పిల్లలు, త్వరగా బరువు పెరుగుతాయి. ఇంకొక బ్యాచ్ అమ్ముడుపోయింది అక్కడ 24,000 మీద ఇలాంటి పిల్లలే. ఆ జాడు ఎప్పుడైతే ఉంటుందో పిల్ల మీకు అది అమ్ముడుపోతాయి. ఒక 12 పిల్లలు 24,000కు అమ్ముడుపోయినాయి. అంత ధర ఈరోజు సంతలో ఏది అమ్ముడుపోవాలా, అంత మంచి ధరకు అమ్ముకున్నారు వాళ్ళు, పిల్ల బాగుంది కాబట్టి. సో ఇది వచ్చేసి వీళ్ళు 13,200 ఏమో చెప్పున్నారు. ఇది నేను 11,200కి అడిగాను. సో కుదరలా, అవుతుంది 12,000 దాకా అవుతుంది. సో ఆ పెద్ద ఆయన కాడ పట్టుకుని ఉండేది 11,500కి బేరం చెప్పి వదిలేశాను నేను. 11,500కి బేరం అయిపోయింది అది. ఆయన ఆశ పెరిగి 100 రూపాయలు నిలబడ్డాడు మళ్ళా.
పిల్లలు చూడ అట్లనే.
అయిపోయినాయి అన్నీ చూపిస్తున్నాం. సో దీనికి ఏదో బేరం జరుగుతుంది, ఎంతకు బేరం అవుతుందో విందాం. ఎంతకు అవుతుందా బేరమా?
21 చెప్పాము, 17.5 వెయ్యి కడుతున్నారు.
అబ్బో, 21,500 చెప్పిండేది 16,500, 17,500 అడుగుతున్నారంట. ఈ పిల్ల కూడా బాగుంది, మంచి కండ మీద మంచి జాడు అంతా బాగుంది. ఈ పిల్ల వచ్చేసి చిన్న వయసే ఉంది, ఎక్కువ బరువు ఉంటుంది. అలాంటి జాడు ఉండే పిల్లలు చాలా ఉన్నాయి దీంట్లో. ఒకటి రెండు వదిలేస్తే జాడు జంపు ఉండే పిల్లలు దీంట్లో. ఈ కట్ట ఇందాక నుంచి చూడలేదు నేను నిజంగా, ఈ కట్ట అయితే చూడలే ఇందాక నుంచి, కానీ పిల్లలు అయితే బాగున్నాయి దీంట్లో. సో ఇవి 5 నెలల వయసు అలా ఉంటాయి ఇవికి. 20 కేజీల బరువు అనేది నిక్రంగా ఉంటాయి. ఇలాగ పెంచుకునే వాళ్ళకి ఇది బాగుంటాయి పిల్లలు. ఇక్కడ ఈ 3 పిల్లలే కొద్దిగా ఇదిగా ఉన్నాయి, మిగతాదంతా బాగుంది. సో ఆల్మోస్ట్ సంత ఎక్కువ లేదు ఈరోజు వర్షం కారణంగా. గూడూరు సంతలో వర్షం లేదు, బయట చాలా వర్షం ఉంది. సో ఈ పిల్లలు చూడడానికి చాలా బాగున్నాయి కదా. 24,000 ఏమో చెప్పినారు. ఇది బరువు అంత లేదు, కానీ రంగు జాడు ఉండడం వల్ల ఇది 24,000 ఏమో చెప్పినారు. బరువు గురించి మాట్లాడుకుంటే ఒక 20 కేజీలు అట్టు ఉంటుంది. 24,000గా బేరం చెప్పినారు. ఇందాక ఒక బ్యాచ్ 24,000 మీద అమ్ముడుపోయింది, అది కూడా బాగుండింది. సో ఇది ఈ వారం వీడియో. గొర్రెల కాడికి వెళదాం మనం, వెళ్ళి ట్రై చేద్దాం. ఇది కూడా ఈరోజు అప్లోడ్ చేయలేను నాకు తెలిసి, ఇది శుక్రవారం రోజు అప్లోడ్ కాదు, శనివారం రోజు అప్లోడ్ అవుతుంది. ఎందుకంటే ఫోన్ లేదు నా దగ్గర, యాక్సెస్ లేదు, ఆ ఫోన్ అక్కడ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇది రేపటికి అప్లోడ్ అవ్వాల్సిందే. నా వేరే ఫోన్ బయటికి వెళ్ళింది, అతను వచ్చిన తర్వాత దాంట్లో వేసి అప్లోడ్ చేయాలా. ఇది 11,500 కింద మనం బేరం చేసింది. సో రేపటికి వస్తాయి, శనివారానికి వస్తాయి ఈ వీడియోస్ ఇవి ఇంకా. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం, ఇంకా బెస్ట్గా వీడియోస్ తీయడానికి ట్రై చేద్దామండి. ఫైనల్గా అమ్ముడుపోయింది. ఏమన్నా ఎలాగున్నారు, బాగున్నారా? సో ఈ బ్యాచ్ ఇందాక చూసారు కదా, 34 ఉన్నాయని చెప్పినారు. సో చాలాసేపటి నుంచి చాలా మంది బేరాలు చేశారు, దీనికి అవ్వలేదు. సో ఇప్పుడు ఫైనల్గా అయిపోయింది ఇది. భయ్ హో గయా, జంగే ఆతా హూం భాయ్, ఆతా హూం భాయ్ జంగే. సో ఆతా హూం, హాకు జాతా హూం భాయ్. సో ఈ బ్యాచ్ వచ్చేసి 18,500 ఫైనల్ అయిపోయింది. 20,000 కంటే కిందకి ఇవ్వనని చెప్పి ఆగి ఉన్నాడు ఆయన. సో ఇందాక వీడియోలో చూస్తున్నారు ఇది మీరు, 18,500కు ఫైనల్గా అయిపోయింది ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి అమ్ముడుపోయింది, బండికి వేసేస్తున్నారు. మేము అడిగాం ఇందాక, ఇవ్వనన్నాడు. సో పొజిషన్ ఇప్పుడు ఏంటంటే ఇవ్వక తప్పదు. 18,500కి ఈ బ్యాచ్ అనేది అమ్ముడుపోయింది. సో అక్కడ ఇందాక కొన్న వాళ్ళకి డబ్బులు కట్టేసి వచ్చేద్దాం. 9:30 అయిపోయింది టైము, ఇంకా మార్కెట్ ఎండ్ అయిపోయినట్టే. ఇంకా చాలా నిలబడి ఉన్నాయి ఇక్కడ, కొనుగోలు అనేటివి జరగలేదు. ఈరోజు పడిన వర్షం అయితే చాలా ఎక్కువ పడింది, తక్కువ టైం పడింది అనమాట. సో చాలా వరకు అమ్ముడుపోయినాయి. ఇది నాకు బ్యాచ్ 23,000కి ఇది అమ్ముడుపోయింది. సో మన వెనకాల ఉంది చూడండి, ఈ బండిలో కూడా నేను 13,500కి అడిగానని చెప్పాను కదా, ఈ బ్యాచ్ కూడా ఎత్తి వేస్తున్నారు. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే, 9:30 దాకా అయిపోయింది టైము. నేను కూడా అటు పక్కకు వెళ్ళేసి వెళ్ళిపోతాను. అంటే కెమెరా లేదు దీంట్లో, క్వాలిటీ రాకపోయేటప్పటికి నాకు నచ్చటంలో వీడియోస్ తీయడం. సో అందుకనేసి ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, ఒక 3-4 వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయాల్సినటివి. అవి చేసిన తర్వాత కడపకు ఒక 12 ఫామ్స్ ఉన్నాయి విజిట్ చేయడానికి. కడప, మైదుకూరు, ఇట పులివెందుల ఈ లైన్లో 12 ఫార్మ్స్ ఉన్నాయి విజిట్ చేయాల్సినటివి. ఆ వీడియోలన్నీ ప్లాన్ చేద్దాం ఫోన్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ వారంలో. అలాగే తిరుపతి దగ్గర కూడా ఒక 2 ఫార్మ్స్ ఉన్నాయి, అది కూడా విజిట్ చేయాలా. అవన్నీ కవర్ చేద్దాం. సో ప్రస్తుతానికైతే ఇక్కడ మార్కెట్ అయిపోయినట్టే. 9:30 అయింది టైం, 9:45 అయింది టైం. సో అది 23,000కు అమ్ముడు పోయినాయి బ్యాచ్. ఈ చిన్నవే 28,000 చెప్పాడు ఆయన, 23,000కి ఇప్పుడు అమ్ముడు పోయినాయి. పొద్దుటి నుంచి 28,000 అన్నాడు. సో ఈ బండికి వేసేస్తున్నారు. ఇందాక 13,500 చెప్పినట్టువి ఈ బండికి వేసేస్తారు. ఇందాక ఇక్కడ నిలబడుకుని ఉండిలా. సో అమ్మాల్సిన కాడికి అమ్ముడు పోయి ఆగిపోయినాయి ఇంకా బ్యాచ్లు. ఇంకా కష్టం, ఇంకా అమ్మడం అనేది కష్టం. తీసాను ఇందాకే తీసా, అది బాగున్నాయి అనేసి. ఎంత అడుగుతున్నారు ఇప్పుడు?
అడుగుతున్నారు 17.5 వెయ్యికి.
17.5 అడుగుతున్నారా? ఓకే.